Hello all, welcome to my channel Life Pages of Sravi. మీలో ఎప్పుడైనా మటన్ దోసకాయ తిన్నారా? తినే ఉంటారులేండి. అంతే టేస్ట్గా ఉండే మిల్ మేకర్ దోసకాయ చూపించబోతున్నా. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకుని వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకేసి దోరగా వేపుకోవాలి. అవన్నీ బాగా వేగాక దోసకాయ ముక్కలు కూడా వేసి చక్కగా వేపుకోవాలి. అలా ఒక 3 నిమిషాలు వేగాక 1.5 టేబుల్ స్పూను ఉప్పు వేసుకోవాలి. తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని మంచిగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. దోసకాయలో కొంచెం నీరు ఊరేదాకా వేపుకుని తర్వాత హాట్ వాటర్లో నానబెట్టుకుని పిండేసిన మిల్ మేకర్ని దాంట్లో వేసుకోవాలి. మిల్ మేకర్లో చాలా ప్రోటీన్స్ ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తర్వాత మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు వదిలేసేయాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే దోసకాయలు మిల్ మేకర్ కొంచెం మగ్గుంటాయి. ఈ టైంలో కొంచెం హాట్ వాటర్ పోసుకోవాలి. మీ దగ్గర కూల్ వాటర్ ఉంటే పోసుకోవచ్చు. నా పని త్వరగా అయిపోవాలని కొంచెం హాట్ వాటర్ పోసుకున్నాను. తర్వాత 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా చక్కగా కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ అలా వదిలేయాలి. ఎప్పుడైనా కూర ఉడికింది అనటానికి గుర్తేంటంటే నూనె పైకి తేలుతుంది అనమాట. అలా పైకి తేలితే కూర అనేది చక్కగా మగ్గినట్టు. ఇంకా అంతే, ఎంతో టేస్టీ దోసకాయ మీల్ మేకర్ కర్రీ రెడీ అయిపోయింది. ఇలాంటి మోర్ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.